శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహం నందు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి టీటీడీ గోశాలలో గోమాతలు మృతి చెందాయని మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి అవాస్తవాలు మాట్లాడడంపై విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీటీడీ గోశాలలో గోమాతలు చనిపోవడంపై అవాస్తవ ఆరోపణలు చేసిన టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డిపై ప్రభుత్వం విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నారు. కల్తీ నెయ్యి వ్యవహారం పక్కదోవ పట్టించడానికి రాజకీయ లబ్ధి కోసమే గోసేవ రాజకీయాలు చేస్తున్నారని, కేంద్ర ప్రభుత్వం నుంచి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గోశాల పేరిట 750 కోట్ల రూపాయలు తీసుకుని స్వాహా చేశారని, దీనిపైన విచారణ చేపట్టాలని తెలిపారు. టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి హయాంలో జరిగిన స్కామ్లపై ప్రభుత్వం వెంటనే విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
100 ఆవులు చనిపోయినాయట. ఈ దగ్గర నుంచి చంపాడా, దగ్గర నుంచి చూశాడా? కరెక్ట్గా లెక్క చెప్తాడు అంటే అంత కరెక్ట్ నెంబర్ చెప్పాడంటే మరి వాళ్ళలో ఏమైనా చంపారా అని నాకు అనుమానం జరుగుతున్నాయి. ఎందుకంటే కరుణాకర్ రెడ్డి మనవాడు చెప్పాడు, ఆయన మా వాళ్ళు పైన 2000 మంది ఉన్నారు, అన్నీ మాకు ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి, అన్నీ మేము తెలుస్తున్నాయి, మాకు ఏమేమి జరుగుతున్నాయి అని చెప్పినాడు. ఒకవేళ ఈ ఆవులు చనిపోయాయని తప్పుడు ఆరోపణ వెనకాల ఏమన్నా కరుణాకర్ రెడ్డి హస్తం ఉందేమో అని చెప్పి నాకు డౌట్ఫుల్గా ఉంది, నెంబర్ 1. నెంబర్ 2, కరుణాకర్ రెడ్డి ఏ మతం కులాన్ని మరి ప్రీచ్ చేస్తాడు? ఆయన నాస్తికుడు. వాళ్ళ బాస్ జగన్మోహన్ రెడ్డి అంతకన్నా పెద్ద నాస్తికుడు. ఆయన నాస్తికుడు అనేదానికన్నా క్రిస్టియానిటీ ఎక్కువ ప్రీచ్ చేస్తాడు. మరి ఉన్నట్టుండి వెంకటేశ్వర స్వామి మీద వీళ్ళిద్దరికీ ఎందుకు అంత ప్రేమ వచ్చిందో నాకు అర్థం కాలే. నిజంగానే 100 ఆవులు చనిపోయి ఉంటే ఈ 9 నెలల నుంచి కరుణాకర్ రెడ్డి నిద్రపోతున్నాడా? లడ్డు వ్యవహారం వచ్చినప్పుడు, లడ్డు స్కామ్ జరిగినప్పుడు, లడ్డూలో ఏదైతే ఆయిల్, మరి బీఫ్ ఆయిల్ కావచ్చు, పోర్క్ ఆయిల్ కావచ్చు, ఇవన్నీ రకరకాల ఆయిల్ వస్తున్నాయని చెప్పి ఏవైతే విజిలెన్స్ రిపోర్ట్లు వచ్చిందో, మరి ఆ రోజే ఎందుకు ఈ ఆవుల గురించి చెప్పలేదు?
కేవలం రాజకీయ లబ్ధి పొందానికి ఆ లడ్డు వ్యవహారాన్ని డీవియేట్ చేసి ఇంకో కొత్త వ్యవహారాన్ని తెర మీద తెస్తే లడ్డు గురించి భక్తులు మర్చిపోతారు కదా అని చెప్పి ఒక దొంగ ఆలోచనతోని ఈ వైసీపీ నాయకులు చేసే తప్పుడు ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగానే వెంకటేశ్వర స్వామి అయినా చాలా పవర్ఫుల్. గోశాల అంటే గోమాత, గోమాత మీద కూడా ఆరోపణ చేసి దాంట్లో కూడా చెత్త శవరాజకీయాలు లబ్ధి పొందాలని ప్రయత్నించే ఈ మనుషుల్ని నిజంగానే ఏం అనాలా, ఏం చేయాలా నిజంగానే అర్థం కావట్లేదు. కేవలం ఒక మంచితనంతో ఒక హానెస్టీతో పనిచేస్తూ ఎక్కడ కూడా తప్పుడు రాజకీయం చేయకుండా ప్రాపర్గా పోతున్న చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లాలి, పార్టీ మీద బురద చల్లాలి, కూటమి ప్రభుత్వానికి బ్రహ్మాండంగా చేరి ఇప్పుడు సంవత్సరం వచ్చింది, ఎక్కడ చూసినా డెవలప్మెంట్ కళ్ళ ముందు కనిపిస్తా ఉంది, బ్రహ్మాండం కంపెనీ తెస్తా ఉన్నారు, లోకేష్ అన్న అనుకున్న దానికన్నా 100 రెట్లు బాగా చేస్తున్నాడు, లోకేష్ పప్పు అనుకున్నాం కానీ నిప్పు, బ్రహ్మాండంగా చేస్తున్నాడు ఈయన, తండ్రికి తగ్గ తనయుడు అని చెప్పి ఒక డైవర్షన్ ఆఫ్ పాలిటిక్స్ అంటారు. అంటే ప్రతి ఒక్కడి సక్రమంగా జరిగే టైంలో ఏదో ఒక బాంబు పేలిస్తే అన్నీ కూడా చెల్లా చెల్ల క్యారం బోర్డులో పెట్టి కాయలు కొడితే ఏ రకంగా చెల్లా జరుగుతాయో ఆ రకంగా కొట్టేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ పైన వెంకటేశ్వర ఉన్నారు, కింద మా ప్రజలు ఉన్నారు, అన్నీ చూస్తున్నారు. దీనికి తగిన ప్రాయశ్చిత్తం మరి వైసీపీ పార్టీ అనుభవించాలని, అన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండాలని అడుగుతున్నాను. నేను ఒకటే అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి మరి ఆవుల్ని తినడా? జగన్మోహన్ రెడ్డి లండన్ పోయినప్పుడు వాగ్యూ బీఫ్ అని, ఆ బీఫ్ అని, ఈ బీఫ్ అని తినడా? నువ్వు గోమాతను పూజించేవాడివే, మరి గోమాతను ఎందుకు తింటా ఉన్నావు? దీనికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలా? నువ్వు గోమాతను నమ్మవు, పైగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేను సూటిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాను సూటిగా, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు గోశాల కోసం కడపలో గోశాల పెడతానని చెప్పి 780 కోట్లు తీసుకుంది నిజమా కాదా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి? ఆ 780 కోట్లు కడపలో నీ సొంత ల్యాండ్ చూపించుకుని దాన్ని ఫారెస్ట్ ల్యాండ్ అంటే కబ్జా పెట్టుకుని ల్యాండ్ అని చూపించుకొని పుంగనూరు ఆవులు పెట్టి చేస్తానని చెప్పి ఈ 700 చిల్లర కోట్లు తీసుకొచ్చి పుంగనూరు ఆవులు ఎండకి చచ్చిపోయినాయని చెప్పి చూపించుకుంటూ ఆ డబ్బులంతా తినేసిన మాట వాస్తవం కాదా? నేను ఇప్పుడే మేము దీనికి ఎంక్వైరీకి నేను ప్రత్యేకంగా ఈ గవర్నమెంట్ డిమాండ్ చేస్తాను. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నువ్వు 700 చిల్లర కోట్లు గోశాల కోసం తీసుకొని తినేసిన మాట వాస్తవం అవునా కాదా? Directly to ex-CM Jaganmohan Reddy గారు, I'm asking you, you should be clear and give. తప్పకుండా ప్రభుత్వం దీని మీద ఇన్వెస్టిగేట్ చేస్తుంది. రెండో పాయింట్, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో గోశాల లోపలికి మీరు రానిచ్చారా? ఎన్నిసార్లు విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు? ఎన్నిసార్లు విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది? ఎన్నిసార్లు వాళ్ళు వచ్చి చెక్ చేశారు? పాయింట్ నెంబర్ 3, గోశాలలో అప్పుడు జరుగుతున్నప్పుడు మీరు అక్కడ ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు? మీరు ఎంతమంది ఎంప్లాయీస్ డబ్బులు తీసుకున్నారు? ఎంతమంది ఎంప్లాయీస్ చూపించుకొని మీరు డబ్బులు అక్కడి నుంచి దొబ్బారు? పాయింట్ నెంబర్ 4, అక్కడ మీరు ఎక్స్పైరీ అయిన మెడిసిన్స్ అన్ని కూడా డేట్ టు డేట్ ఏ రకంగా మీరు దాన్ని వాడారు, దాన్ని ఉపయోగించారు, దాన్ని ఏ రకంగా చేశారనేది అది కూడా. నెంబర్ 4. నెంబర్ 5, అతి పెద్ద గడ్డి స్కామ్ జరిగింది, అతి పెద్ద మెడికల్ ఫర్ వెటర్నరీ స్కామ్ జరిగింది, అతి పెద్ద scam of milk from the cows scam జరిగింది. మరి వైసీపీ ప్రభుత్వంలో కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్ ఉన్నప్పుడు జరిగింది వాస్తవం కాదా? కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు ఎంటుకలు అమ్ముకునే దాంట్లో కూడా ఏంటి, ఎంటుకలు అమ్ముకునే దాంట్లో కూడా అతి పెద్ద స్కామ్ జరిగింది, అవునా కాదా? నేను మీ మీడియా ద్వారా ఒకటే కోరుకుంటున్నాను, సీఎం గారిని, లోకేష్ గారిని, అయ్యా మీది జాలిగుండా కరెక్టే, కానీ ఇలాంటి పనులు చేసిన వాళ్ళు మాత్రం దయచేసి శిక్షించాలా, చట్టానికి అప్పగించాలా. కంపల్సరీగా కరుణాకర్ రెడ్డి గారి మీద వాళ్ళు ఉన్న ఆ టైంలో పనిచేసిన టీటీడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కంపల్సరీగా ఎంక్వైరీ వేయాలి అని చెప్పి నేను పర్సనల్గా మిమ్మల్ని కోరుకుంటున్నాను. తర్వాత మాకున్న రిపోర్ట్స్ ప్రకారం ఏప్రిల్ 22 నుంచి ఏప్రిల్ 23 వరకు ఏప్రిల్ 22 నుంచి ఏప్రిల్ 23 వరకు మరి ఈ టీటీడీ గోశాలలో 27 ఆవులు చనిపోయింది వాస్తవం కాదా? పలమనేరులో టీటీడీ గోశాలలో 26 ఆవు చనిపోయింది వాస్తవమా కాదా? టోటల్గా ఈ 10 నెలల్లో ఆ టైంలో మరి పాలనలో వాళ్ళు వచ్చిన 10 నెలల్లోనే 60 ఆవులు చనిపోయినాయి. ఇక సోషల్ మీడియా మీకు కొత్తగా చెప్పనవసరం లేదు, ఏ రకంగా వైసీపీ సోషల్ మీడియా పిచ్చ పిచ్చ చేష్టలు చేస్తుందో కొత్త చెప్పనవసరం లేదు. అన్నీ ఫేక్ న్యూస్. 100% ఈ డైవర్షన్ పాలిటిక్స్కి మేము స్వస్తి పలుకుతాం. నిజంగానే చంద్రబాబు నాయుడు గారి మీద నాకు ఒక బాధ ఉంది, మా చేతుల్ని కట్టేశారు. ఎందుకంటే నా మీద 16, 18 కేసులున్నా ఎవరు నేను చేయకూడదు, అయ్యా వాళ్ళు మనోళ్ళు కాదు, మనం మళ్ళా వాళ్ళ చేయకూడదు, మనకి వాళ్ళకి తేడా ఉండదు, బొమ్మను అంటారు మా బాసు. వాళ్ళేమో మా మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుంటారు వాళ్ళు. మాకు ఇంకా ఓపిక నశిస్తుంది సార్, దయచేసి ఇలాంటి అన్సోషల్ ఎలిమెంట్స్ మీద కంపల్సరీగా మీరు యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారిని నా తరపున, శ్రీకాళహస్తి ప్రజల తరపున కూడా నేను కోరుతున్నాను. వచ్చే రోజుల్లో మరి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయాలంటే దాని మీద కూడా ఒక చట్టం తేవాలని చెప్పి, without any evidences if somebody comes and blames the government, they should be punished and put behind bars. ఎవరన్నా తప్పుడు ఇది ఫ్యాషన్ అయిపోయింది గవర్నమెంట్ మీద వేయడం. ప్రతి ఈదిలో పోయేటోడు ఒకడు వచ్చాడు, మాడిపోతాడు. ప్రతి ఎవడైతే పిచ్చ కూతలు కూస్తున్నారో, ఎవడైతే సోషల్ మీడియాలో వాడుకొని అడ్డం పడి చేస్తున్నారో ఖబర్దార్, మళ్ళీ చెప్తాను, బీ కేర్ఫుల్. రేపు మీరు అందరూ రోడ్డు మీద తిరగాలి. ఈ రకంగా ఏందండి తప్పుడు మాటలు ఏమర్థం కాదు. వెంకటేశ్వర స్వామి ఏమనుకున్నారు అర్థం కాదు.
Incoming call from India identified by Truecaller.
ఇష్టం ఉన్నట్టు మాట్లాడటం. నేను కరుణాకర్ రెడ్డి కూడా ఛాలెంజ్ చేస్తానా, రేపు వచ్చి మేము అవసరం మళ్ళా వాళ్ళ చేయకూడదు, మనకి వాళ్ళకి తేడా ఉండదు, బొమ్మను అంటారు మా బాసు. వాళ్ళేమో మా మంచితనాన్ని చేతగానితనంలా తీసుకుంటారు వాళ్ళు.
మాకింకా ఓపిక నశిస్తుంది సార్, దయచేసి ఇలాంటి అన్సోషల్ ఎలిమెంట్స్ మీద కంపల్సరీగా మీరు యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారిని నా తరపున, శ్రీకాళహస్తి ప్రజల తరపున కూడా నేను కోరుతున్నాను. వచ్చే రోజుల్లో మరి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయాలంటే దాని మీద కూడా ఒక చట్టం తేవాలని చెప్పి, without any evidences if somebody comes and blames the government, they should be punished and put behind bars. ఎవరన్నా తప్పుడు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది గవర్నమెంట్ మీద వేయడం. ప్రతి ఈదిలో పోయేటోడు ఒకడు వచ్చాడు, మాడిపోతాడు. చూస్తున్నారో, ఎవరైతే సోషల్ మీడియాను వాడుకొని అడ్డంగా పెట్టి చేస్తున్నారో ఖబర్దార్, మళ్ళీ చెప్తాను, బీ కేర్ఫుల్. రేపు మీరు అందరూ రోడ్ల మీద తిరగాల. ఈ రకంగా ఏందండి ఇది తప్పుడు మాటలు ఏమర్థం కాదు. వెంకటేశ్వర స్వామి ఏమంటారు అర్థం కాదు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం. నేను కరుణాకర్ రెడ్డి కూడా ఛాలెంజ్ చేస్తానా, రేపు వచ్చి మేము అవసరమైతే మొత్తం 14 మంది ఎమ్మెల్యేలు అందరూ వచ్చి కూడా కొండ మీద కూర్చుంటాం. నువ్వు రా, ఓపెన్ ఛాలెంజ్, వచ్చి కూర్చో, ఏం కావాలో బుక్స్ తిరిగాయి, ఎన్నావో లెక్కాయి, మీ మనుషులు తెచ్చుకో. మీరు చైర్మన్గా ఉన్నప్పుడు ఏ రకంగా ఉండేది మొత్తం నీ డేటా తెలుసు కదా, నీ నోట్ల లెక్కలు ఉంటాయి కదా. ఇప్పుడు నా గోశాలు ఎంత ఎంత ఎన్ని ఎన్ని ఉన్నాయో నేను చెప్పగలను, నోటు లెక్క మీద చెప్పగలుగుతా. అంటే మీరు మీ గోశాలు ఎంత ఉందో ఆరు మీ నోట్ల లెక్క ఉంటుందో వచ్చి లెక్కేసుకో. కానీ దయచేసి కరుణాకర్ రెడ్డి గారు ఈ రకంగా చేస్తే మంచిది కాదు. నిజంగానే అది మానవత్వాన్ని కూడా అది ఆ రకంగా చేయడం అనేది చాలా బాధాకర విషయం. ఇప్పటికన్నా మీరు చంపలేసుకొని తప్పు అయిపోయిందని చెప్పండి, ఇక్కడికి ఇది వదిలేద్దాం, మా వాళ్ళు కూడా ఎవరు మాట్లాడరు, ఏదో నోరు గారు మాట్లాడాను తప్పు అయిపోయిందని ఒప్పుకో, ఆడికాడికి వదిలేద్దాం. అంతేగాని దీన్ని ఇంకా లాగితే మీ డొంకంతా కదులుతుంది. మీకు చెప్తా ఉన్నాను, దయచేసి ఇలాంటి తప్పుడు పనులు తిరుమల తిరుపతి దేవస్థానానికి భంగం కలిగించేటట్టు దయచేసి చేయొద్దండి. స్వామి కులమతాలకు అతీతంగా స్వామివారు మరి ఆయన ఎలా ఉంటారు ఏముంటారో అన్ని తెలుసు. దయచేసి ఇలాంటి ఆరోపణలు చేసి మీ కులబోనే నేను కూడా సిగ్గుపడతా ఉన్నాను. దయచేసి ఈ రకంగా చేయొద్దు కరుణాకర్ అన్న, తప్పది. అన్నాన్ని సంబోధిస్తున్నానంటే దయచేసి ఇక మర్యాదతో మాట్లాడుతా ఉన్నాను. దయచేసి మీరు ఇలాంటి పనులు చేయడం మీ స్థాయి వాళ్ళకు తగదు. దయచేసి మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది స్వామివారిని ముందు పెట్టుకొని చేయడం.
కానీ ఈ రోజు కాకపోయినా ఏ రోజైనా సరే మీరు చేసిన తప్పుడు ఆరోపణలకి మేము శిక్షిస్తామో లేదో తెలియదు, కానీ తప్పకుండా పైన స్వామి అయితే మిమ్మల్ని శిక్షించి తీరుతారని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు చేయండి. పైకి పోవచ్చు కదా, దీనికా టైం ఉండదు. పైకి పోయి కనుక్కోవచ్చు, ఆడిపోయి ధర్నా చేయొచ్చు, ఆడిపోయి అడగచ్చు, దానికోసం మామూలు కోసం పోరాడచ్చు. ఎక్కడో మార్ఫింగ్ చేసిన ఫోటోలను తీసుకొచ్చి కొండపైన చచ్చిపోయినా చెప్తే నమ్మేదానికి ఎర్రిదద్దములు ఎవరన్నా ప్రజలు ఎర్రిదద్దములా? ఈ కాలంలో ఊర్లో కూర్చొని ఊర్లో కూర్చొని దంచుకుంటా ఒక్క తిరిగి అవ్వ కూడా తెలుసు చెప్తుంది తప్పని. అందరు నవ్వుకుంటున్నారండి మీ గురించి, దయచేసి ఇలా చేయొద్దండి. అట్లనే ఇంకోటి కూడా ఒక పాయింట్ ఏంటంటే, మొన్న పవన్ కళ్యాణ్ గారి మిస్సెస్ వచ్చారు. ఆ ఎక్క వచ్చినప్పుడు పైకి పోయినప్పుడు చక్కగా వెళ్ళి డిక్లరేషన్ చేసి పోయింది. నేను సూటిగా కూడా మాట్లాడుతున్నా, నువ్వు ఎన్నిసార్లు డిక్లేర్ చేసింది సంతకం పెట్టినావు? మీ బాధ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు డిక్లేర్ సంతకం పెట్టినాడు? ఇది ఒక్కసారి బుక్ తీయమని చెప్పి నేను టీటీడీ వాళ్ళని కోరుతాను. ఈరోజు ఎన్నిసార్లు సీఎంగా వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, సారీ జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టినారు. అప్పుడు మీరు ఎన్నిసార్లు పోయినప్పుడు సంతకం పెట్టినావు? చైర్మన్గా పోయినప్పుడు ఈ 10 సార్లు సంతకం పెట్టాలా? ఎన్నిసార్లు పెట్టినావు? ఇది ఒక్కసారి నేను టీటీడీ వాళ్ళని కూడా as a MLA I'm requesting TTD to బయట పెట్టాలి, ఎన్నిసార్లు పెట్టారని చెప్పి నేను అడుగుతాను. కరుణాకర్ రెడ్డి గారు ఏ రోజు కూడా కుటుంబ సమేతంగా పోయినట్టు నేనైతే ఫోటో చూడదప్ప. జగన్ పోయినాడన్నా వాడు బాసు కింద వాళ్ళు అందరూ ఒకటే కాలేజ్, ఒకటే స్కూలు. ప్రిన్సిపాల్ ఏ రకంగా ఉంటాడో పిల్లలు ఏ రకంగా ఉంటారు. ఇది కాకుండా కరుణాకర్ రెడ్డి గారు ఆ కాలంలో ఎంత జనాలు ఎంత నవ్వుకున్నారంటే, టైగర్ వస్తే కర్ర ఇస్తారట, గుర్తుందా మీకు? మరి టైగర్ ఇస్తే కర్ర ఇచ్చే మనిషి అదొక టెండర్, మళ్ళీ దానికి ఒక టెండర్, దానికి ఒక ఇన్ని కోట్లు, దానికి ఒక కర్ర, దానికి ఒక చెక్కేది, దానిపై మా జగన్మోహన్ రెడ్డి బొమ్మ. ఈ రకంగా ఎక్కడ పోతున్నామండి? ఇలాంటి హాస్యాస్పద పనులు ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం చేయదు, చేయబోదు. దయచేసి మీ విజ్ఞతగా వదిలేస్తాను. ఇలాంటి పనులు చేసిన దానివల్ల మీ స్థాయి తగ్గుతుంది తప్ప, మీ స్థాయి తగ్గుతుంది తప్ప మిగతావన్నీ ఏమొస్తాయో మీరు అర్థం చేసుకోవాలి. కరుణాకర్ అన్న, దయచేసి ఇంకనన్నా ఒప్పుకొని తప్పు అయిపోయింది మాఫీ అడుగు, ఆడికాడికి ఈ సబ్జెక్ట్ క్లోజ్ అవుతుంది అని చెప్పి తెలియజేసుకుంటాను.